అదే అడిగిపోద్ది.
అదండి మా ఊరు గుర్రం కొండ అనేది. ఏదో గుర్రం మీద ఎక్కున్నాడు ఆ అబ్బాయి. ఆ బండ బండ మీద బండ గుర్రం అంటారండి అది. ఆ అబ్బాయి ఎక్కుండేది గుర్రం. ఈ ఊరికి ఈ పేరు వచ్చిందండి, గుర్రం కొండ. అది గుర్రంలాగా దాన్ని ఎత్తారండి.
బ్రిటిష్ వాళ్ళు
పూర్వకాలం ఒక శతాబ్దం అనుకోవచ్చండి. ఒక శత అది మనకి స్వాతంత్రం రాకమునుపు బ్రిటిష్ వాళ్ళు అలా చేశారంటండి.
ఆ యుద్ధం
బ్రిటిష్ పరిపాలనలో మా ఊరికి దక్షిణంగా ఉండే ఈ కొండ పైన ఈ చరిత్ర దాగి ఉండండి. ఊరికి దగ్గరలోనే ఆ కొండ, అదే గుర్రం కొండ. అప్పట్లో బ్రిటిష్ వాళ్ళు దాన్ని బండలో ఎత్తి గుర్రంలాగా ఏర్పాటు చేశారండి. ఈ ఊరు అన్ని గ్రామాల నుంచి వలస వచ్చిన ఊరు అంటండి. ఆ ఊరికి ఒక పేరు కావాలంటే వాళ్ళు బ్రిటిష్ వాళ్ళు ఆ బండలు లేపి ఒక గుర్రంలాగా తయారు చేసి ఈ కొండ మీద, ఊరు అంచునే మాకు దక్షిణంగా ఉంటుందండి ఈ కొండ. ఆ కొండ గుర్రం కొండ, అది గుర్రం గుర్రం కొండ అని పేరు వచ్చిందండి. ఇది ఓజీలు మండలం గుర్రం కొండ,
మండలం, తిరుపతి జిల్లా.
తిరుపతి జిల్లా ఓజీలు మండలం గుర్రం కొండ అండి ఇది. దీని చరిత్ర. పూర్వకాలం పెద్దోళ్ళు ఎవరూ లేరు, ఇంకా చరిత్ర దాగుంది. ప్రస్తుతానికి తెలిసిన చరిత్ర అదండి నాకు. బ్రిటిష్ పరిపాలనలో ఆ బండలు గుర్రంలాగా లేపారంటండి ఈ కొండ మీద. ఇది ఈ చరిత్ర. ఆ అబ్బాయి ఎక్కాడు గుర్రం మీద. అది ఎక్కాలంటే కూడా కష్టమేనండి, చాలా కొండలతో కూడినటువంటి కొండ ఇది. అక్కడికి ఎక్కి వాళ్ళు బండ మీద బండ ఒక గుర్రం లాగా లేపి ఆ గుర్రం తలకాయ మీద ఆ బాబు ఎక్కున్నాడు. ఇదండి ఈ ఊరికి చరిత్ర. ఏం బాబు గుర్రం ఎక్కావా? ఆ చెప్పు, ఏ ఊరా? ఆ గుర్రం మీద ఎక్కున్నావు కాబట్టి నువ్వు అది గుర్రం కొండ. అదండి ఆ బాబు ఎక్కాడు, ఇది గుర్రం కొండ అని గర్వంగా చెబుతున్నాడండి.
మా గ్రామం పేరు గుర్రంకొండ. అన్ని ఊర్లు వలస వచ్చి ఒక ఊరుగా చేరి ఆ ఊరికి పేరు కావాలంటే బ్రిటిష్ పరిపాలనలో వాళ్ళు కొండెక్కి ఆ బండలు ఫిరంగిలతో బండ మీద బండలు ఏపి గుర్రంలాగా తయారు చేసి, అది గుర్రం తలకాయండి, ఇది గుర్రం అండి, ఒక షేప్ లాగా ఉంటుందండి ఇది గుర్రం లాగా, దానికి గుర్రం కొండ అని పెట్టారండి పేరు. అంతవరకు తెలుసండి చరిత్ర, అంతకు మించి మనకి తెలీదు. వంద సంవత్సరాల క్రితం అదండి. అక్కడ ఒక మర్రి చెట్టు ఉంది, ఈ గుర్రం పక్కనే అక్కడ ఒక మర్రి చెట్టు ఉంది. ఆ బండ కింద ఒక గుహ ఉన్నదంటండి. పూర్వీకులు చెప్పిన చరిత్ర ప్రకారం ఆ బండ కింద ఎక్కడ భయ్యా గుహ? ఆడా ఆడ కనిపిస్తుందంట గుహ. అది కొంత దూరం అయితే వాళ్ళు పోగలుగుతారంట. ఆ గుహ ఆ మర్రి చెట్టు ద్వారా ఆ గుహ పోయి అదో అక్కడ బర్రెలు ఉన్నాయి, అక్కడ ఒక బావి ఉంది, ఆ బావిలోకి ఉన్నదంటండి ఆ గుహ. ఆ గుహలో నుంచి పోయి ఏదో దేవకన్యలు ఆ బావిలో స్నానం చేసేవారంటండి. పూర్వీకుల్లో ఒక ఆధ్యాత్మిక భక్తుడు గంగరాజు అని ఆయనకి కనిపించేవారంటండి. వాళ్ళు అందరికీ కనిపించరు కదండి దేవకన్యలు, ఆయనకి కనిపించేవారంట. ఆయన ఇక్కడ కూర్చొని కళ్ళు మూసుకొని ధ్యానంలో కూర్చుంటే ఆ దేవకన్యలు ఆ గుహలో నుంచి దిగి ఆ మర్రి చెట్టు కాడుంచి ఆ గుహలో వెళ్ళి ఆ అక్కడుండే బావి, ఆ బావి కూడా ఇప్పటికీ ఉంది. ఆ బావిలో స్నానం చేసేసి వాళ్ళు మళ్ళీ ఆ గుహలోనే వచ్చి పోయేవాళ్ళు అంటండి. ఆయనకి కనిపించేవాళ్ళంట, ఆయన చెప్పేవాళ్ళ చెప్పేవారంట ఊర్లో వాళ్ళకి. సరిగ్గా తెలీదు, కొంతవరకు చెప్పగలిగారు, దాన్ని బట్టి నేను చెప్తున్నానండి. అది ఆ మర్రి చెట్టు, ఆ గుహ, ఆ గుహలో ఆ గుహ కనిపిస్తుందంట ఆ బాబుకి. కొంచెం దూరం కూడా పోయేసి వచ్చాడు. ఆ గుహ గుహ కిందకుందంట అట్లా. అదండి ఊరు పొలాలు మొత్తం కనిపిస్తాయండి మాకు ఇక్కడికి, ఈ కొండ మీదకి. ఇదంతా ఊరు పొలాలు, ఊరు మొత్తం ఇక్కడుంచి కనిపిస్తుందండి. చాలా బాగుంటుందండి ఈ కొండ మీద, చాలా అందమైన దృశ్యాలు ఈ కొండ. ఈ కొండలో దాగి ఉన్నాయండి చాలా రహస్యాలు, చాలా చరిత్ర.
ఇదిగో ఇటు స్వర ఇటు కూడా.
ఇగో సొరంగాలు, కొండలు, సొరంగాలు చూడండి ఎట్లా ఉన్నాయో కిందకి. ఇట్లా చూడండి బండలు, సొరంగాలు ఎట్లా ఉన్నాయో.
అది
ఏదా ఇదా?
ఆ.
అది చిన్న గుర్రం అంటారంటండి. ఆ కనిపించే ఆడ కనిపించేది అది కూడా గుర్రమేనంట. అది కూడా చిన్న గుర్రం, ఇది పెద్ద గుర్రం. ఇందాక చూపించాను కదా, అది పెద్ద గుర్రం, అది చిన్న గుర్రం. ఇంకనంతా పొలాలండి ఇక్కడ ఇలా కనిపిస్తూ ఉంటాయి.
ఆ.